మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు క్రుంగిన వారిని లేవనెత్తువాడు. నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. మానవునికి అసలు కృంగుదల ఎందుకు వస్తుంది అని కనుక ఆలోచన చేస్తే, మానవుడు ఎప్పుడైతే తను చేయదలుచుకున్నటువంటి పనిని చేయలేకపోతున్నాడో, చుట్టుపక్కల ఉన్నటువంటి లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల సహకారం లేకుండా పోతుందో, తను ఆలోచన చేసిన దానిని నెరవేర్చుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నాడో, అతని జీవితంలో కృంగుబాటు అనేది వస్తుంది. నిరాశ నిస్పృహల ద్వారా వచ్చేదే కృంగుబాటు. చాలామంది జీవితాలను గమనిస్తే ఈ కృంగుబాటులో వారి యొక్క జీవితాలను చాలించుకునేటువంటి స్థితిలో ఉంటున్నారు ప్రియులారా. కాబట్టి అటువంటి కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని ఆ కృంగుదల నుంచి లేవనెత్తేది ప్రభువే ప్రియులారా. ఒకవేళ నీ జీవితంలో ఉద్యోగం రాలేదనో, వివాహము కావడం లేదనో, సంతానం లేదనో, లేదా నీ బిడ్డలు నీ యొక్క మాటలు వినటం లేదనో, ఆర్థిక సంబంధమైనటువంటి లోటుల వలనో, లేదా నీ భర్త నీ మాట వినడం లేదనో, త్రాగుడుకు బానిసై కుటుంబము అల్లకల్లోలమైనటువంటి స్థితిలో ఒకవేళ నీ భార్య నీ మాట వినడం లేదు అనేటువంటి నిరాశ నిస్పృహలో ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో, అలాగే పాప సంబంధమైనటువంటి విషయాల్లో కొట్టుమిట్టాడుతూ నీ జీవితము సాతాను చేతిలో చిక్కి ఒక భయంకరమైనటువంటి దుర్గతి కలిగినటువంటి స్థితిలో ఒకవేళ నీ జీవితం వెళ్ళిపోయిందేమో, ఆ విధంగా కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. దావీదు భక్తుడు తన యొక్క నలభై రెండవ కీర్తనలో ఐదవ వచనంలో రాస్తూ, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు అని అంటాడు. కాబట్టి మన యొక్క జీవితాలను బట్టి కృంగిపోయి ఇక నాకు ఏ దారి లేదు, మరణము తప్ప ఎవరు నాకు సహాయం చేసేటువంటి వారు లేరు, నా కృంగుదల నుంచి నన్ను లేవనెత్తేటువంటి వాడు ఎవరు లేరు అనేటువంటి ఒకవేళ నిరాశ నిస్పృహలో ఉంటే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు దావీదు భక్తుడి ద్వారా. ఇదిగో ఎందుకు కృంగిపోతావు, నీ దేవుడు ఉన్నాడు కదా, నిన్ను కృంగినటువంటి స్థితిలోంచి లేవనెత్తేటువంటి వాడు, ఆయన మీదే నీవు ఆధారపడు అని అంటాడు. అవును ప్రియులారా, ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు కూడా కృంగినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని లేవనెత్తేటువంటి వారు లేరు. ఒకవేళ కొద్దిసేపు ఊరడి కలిగించేటువంటి మాటలు మనకి చెప్పొచ్చేమో, కానీ ఆ తర్వాత మన యొక్క ఆలోచన అంతా కృంగుబాటులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి లేవనెత్తేటువంటి దేవుని వైపే చూడాలి. సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం గమనించినప్పుడు అక్కడ హన్నా అనేటువంటి ఒక స్త్రీ కనపడుతుంది ప్రియులారా. ఆమెకు సంతానాన్ని లేకపోబట్టి తన సవతి అయినటువంటి పెనిన్నా ఎన్నో సూటిపోటి మాటలతో ఆమెను వేధించింది.
అయితే ఆమె కృంగిపోయినటువంటి స్థితిలో ఉంది. కానీ ఆ కృంగుదలలోనే ఆమె నిరాశతో తన యొక్క జీవితాన్ని అంతం చేసుకోలేదు ప్రియులారా. తన భర్తకు చెప్పిన భర్త కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. నేను దేవుణ్ణి కాదు కదా నీకు సంతానం ఇవ్వటానికి, అయినా అందరికన్నా ఎక్కువగా నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు కదా, నేను నీకు చాలదా అనేటువంటి ఓరడి మాటలు అతడు పలికినప్పటికీ కూడా ఆమె హృదయంలో ఉన్నటువంటి వేదన, బాధాకరమైనటువంటి స్థితి మాన్పలేకపోయినాయి ఆ మాటలు. కానీ అందులోనే ఆమె కృంగిపోలేదు. కానీ నా ప్రాణమా నీవేళ తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచనేటువంటి దావీదు చెప్పినటువంటి కీర్తన బట్టి ఆమె దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచున్నట్లుగా ఆమె బహు దుఃఖాకాంతులై దేవుని సన్నిధికి వచ్చి తన యొక్క హృదయాంతరంగంలో ఉన్నటువంటి కృంగుబాటుకు కారణమైనటువంటి స్థితిని ప్రభువుకి అక్కడ బయలుపరుస్తుంది పిల్లలు. ఆమె బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్నటువంటి శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నాకు సంతానమును దయచేయని దేవుని యొక్క సన్నిధిలో ఆమె గోజాడినట్లుగా మనం గమనించవచ్చు. ఆమె యొక్క కన్నీరు కానీ ఆమె యొక్క దుఃఖము కానీ దేవుని సన్నిధిలో వ్యర్థము కాలేదు అనేటువంటి సత్యాన్ని బయలుపరుస్తున్నాడు పిల్లలు. ఆమె కోరుకున్నట్టుగానే మగబిడ్డను ప్రభు ఆమెకు దయచేసినట్లుగా మనం గమనించవచ్చు. నీ స్థితి, నీ యొక్క జీవితంలో ఏ స్థితిలో నీవు కృంగుబాటు ఉన్నావో, అది ఆర్థిక సంబంధమైన అవ్వచ్చు, శారీరక సంబంధమైన అవ్వచ్చు, మానసిక సంబంధమైనది అవ్వచ్చు, దేనిలో నువ్వు కృంగుబాటు ఉన్నా ఆ కృంగుబాటును బట్టి నీవు నీ జీవితాన్ని చాలించుకోవటం కాదు, కానీ ఆ కృంగుబాటు నుంచి లేవనెత్తేటువంటి దేవుని వైపు కనుక నీవు చూసినట్లయితే ఆయన తప్పనిసరిగా నీ కృంగుబాటును తీసివేసి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి ఉంచడానికే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకానికి రక్షకుడిగా వచ్చాడు ప్రియులారా. ఒకవేళ పాపముల చేత, అపరాధముల చేత ఒకవేళ నీవు కృంగిపోయి ఉన్నావు ఏమో, నీ శరీరము సహకరించినటువంటి స్థితిలో ఉన్నావేమో, అయితే నీవు దేవుని వైపు చూడమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ ప్రతి కృంగుబాటును లేవనెత్తేటువంటి వాడు యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ఆయన వద్దకు వద్దాం. నీ సమస్య ఏదైనప్పటికీ కూడా, నీ వేదన ఏదైనప్పటికీ కూడా, నీ అవసరత ఏదైనప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో గోజాడినప్పుడు తప్పక దాన్ని నెరవేర్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నాయనా, నీవు ఏ సమస్యలో కృంగిపోయి ఉన్నావో నీ కృంగుబాటును బట్టి నీ జీవితాన్ని చాలించుకోవటం కాదు, కానీ ఆ కృంగుబాటును లేవ స్థితి నుంచి లేవనెత్తేటువంటి నా వైపు నువ్వు చూడని నీవు సెలవిస్తున్నావు ప్రభువా. కాబట్టి మేము నిరీక్షణ కలిగి విశ్వాసంతోనైనా మీ వైపు చూచి ప్రతి కృంగుబాటును జయించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.